హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ లాంగ్ వీడియో ఒక 2 minutes video అంతే, స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియోనైతే అత్త వాళ్ళ ఊర్లో కదిరి పున్నంకి తీసిన వీడియో శ్రీరామనవమి రోజు పోస్ట్ చేయాల్సి వస్తుంది. ఇంతకీ ఈ పండక్కి చేసిన పానకం ఉందా, కంప్లీట్ అయిపోయిందా? నార్మల్గా ఈ కదిరి పున్నంని నాకు తెలిసినంత వరకు అయితే కదిరికి వెళ్ళి లేకపోతే ఎవరింట్లో వాళ్ళు జరుపుకుంటారు. ఒక 2 years back నుంచి మా ఊర్లో ఎవరికైతే కదిరి పున్నం ఉందో వాళ్ళంతా కలిసి ఒకచోటే ఫుడ్ ప్రిపేర్ చేసి మళ్ళీ ఊర్లో వాళ్ళందరూ కలిసి భోజనం చేస్తారంట. ఇప్పుడు ఈ రోజు ఇంతకీ ఈ తలుపుకి కలశం చెంబు షేప్ లో ఉంది కదా, ఆ అచ్చు ఎలా ఉంది? అది నేనే వేసాను. ఆ షేప్ ని ఎలా వేసానంటే కొన్ని కొన్ని వెడ్డింగ్ కార్డ్స్ కి వెనకాల అలా వస్తాయి, దాన్ని అలా పెట్టేసి పసుపు కలిపిండే వాటర్ అప్లై చేస్తే సరిపోతుంది. ఇక్కడ మా వాళ్ళంతా కూర్చొని వెజిటేబుల్స్ ఇంకా ఏమేం కావాలో అవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నారు. మా అవ్వ నాటిండే ఒక్క పుదీనా చెట్టు మొలక ఇంత అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు ఇక్కడ నాదొక చిన్న క్వశ్చన్ ఏంటంటే, ఎవరికి వాళ్ళు ఇంట్లో చేసుకుంటే ఫెస్టివల్ బాగుంటుందా, లేకపోతే అందరూ కలిసి ఇలా చేసుకుంటే బాగుంటుందా? కామెంట్ చేయండి మీ ఒపీనియన్ని. ఇక ఈ రోజు అయితే ఇద్దరిద్దరు కలిసి ఒక్కొక్క ఐటమ్ని ప్రిపేర్ చేయాలని అనుకున్నారు. ఈ దేవరింటి దగ్గరికి తెల్లారే పంతులు వచ్చి పూజ అంతా కంప్లీట్ చేసి వెళ్ళిపోయారు. ఒక 3కి అలా ఈ ఫుడ్ ప్రిపరేషన్ ని స్టార్ట్ చేశాము. ఈ దేవరింట్లో కొన్ని దేవుని ఫోటోలు ఇంకా దేవరద్దుని ఊరేగింపుకి అలా తీసుకెళ్ళినప్పుడు డెకరేషన్ చేస్తారు కదా, అలాంటి ఐటమ్స్ అన్ని ఉంటాయి. మాక్సిమం మా ఇంట్లో ఫెస్టివల్స్ అన్ని ఈ ఇంటి దగ్గర పూజతోనే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ మా వాళ్ళు ఏదో పెద్ద డిస్కషన్లోనే ఉన్నారు. ఇక నాకు మా ఇంటికి ఎదురుగా ఉండే శ్రీదేవి అత్తని ఇద్దరిని కలిపి పాయసం చేసే పనిని అప్పగించారు. పాయసానికి ఎండు మిరపకాయలు ఎందుకు తుంచుతారు అనుకుంటారేమో, ఇవి రసం కోసం. ఇలా ఊర్లో ఉన్నన్ని రోజులు రోజులు ఎంత తొందరగా అయిపోయినాయో అనిపిస్తుంది. ఈ చిన్న సట్టిలో దేవుని కోసమని సపరేట్గా ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నారు. ఇంతకీ ఈ 2 minutes video మీకు ఎలా అనిపించింది? ఏదో ఒకటి అనిపించి ఉంటుంది కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అంతే మరి ఈ వీడియో.